నా పేరు వినయ్ బ్రదర్.
ఓకే. ఎప్పటి నుంచి పెడుతున్నావు ఇక్కడ?
ఒక 10 మంత్స్ అవుతుంది.
10 మంత్స్ అవుతుందా? ఓకే. ఎలా ఉంది ఇప్పుడు? అంటే kumari aunty ఫేమస్ అయిన తర్వాత బిజినెస్ ఎలా ఉంది? అంతకుముందు ఎలా ఉంది?
ఓకే, అంతకుముందు నార్మల్గా ఉండేది, ఇప్పుడు నార్మల్ కన్నా ఇప్పుడు కొద్దిగా బాగా వస్తున్నారు.
ఓకే.
అంటే ఆంటీ వల్ల మీకు ఏమన్నా బెనిఫిట్ జరిగిందా?
అంటే
బెనిఫిట్ అంటే అందరికీ క్రౌడ్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫేమస్ అవ్వటం బాగా వస్తున్నారు. ఇంతకుముందు వచ్చేవారు, ఇంతకుముందు ఒక అవుట్ ఆఫ్ 10 వేసుకుంటే అవుట్ ఆఫ్ 8 వచ్చేవారు, ఇప్పుడు అవుట్ 10 to 10 వస్తున్నారు అన్నమాట.
అదే ఇప్పుడు అక్కడ వచ్చిన ఫ్లో టైం లేక ఇక్కడికి వచ్చి కూడా మీకు కొంచెం బెనిఫిట్ అవుతుంది.
బెనిఫిట్ అవుతుంది
మళ్ళీ మీ టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
డెఫినెట్లీ. అది
ఓకే. అంటే మీరు అంటే ఇప్పుడు మంచిగానే నడుస్తుంది ఆంటీ వల్ల,
మంచిగానే నడుస్తుంది అందరికీ. ఎవరి వ్యాపారాలు పాడవుతున్నాయని అయితే చెప్పలేము.
ఇబ్బంది ఏమి ఆ?
ఎవరి వ్యాపారాలు పాడవుతున్నాయి అయితే చెప్పలేము అసలు.
అదే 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 దాంతో ఒకటి బెట్టింగ్ అయితే తప్ప ప్రాబ్లం అయితే ఉండదు.
తగ్గదు, డౌన్ఫాల్ అయితే అవ్వదు.
ఒకటి ఇక్కడ మీరు ఏం సేల్ చేస్తారు ఇక్కడ?
మనది ఇక్కడ ట్యాగ్ లైన్ వచ్చి Btech chadivi biryani chesa,
అంటే
ఏంటండి?
Btech chadivi biryani chesa మన ట్యాగ్ లైన్ వచ్చి.
అంటే అర్థమైంది.
అంటే Btech చేసా
అంటే ఇప్పుడు మీరు Btech చేశారా?
ఓకే.
ఆహా. ఇప్పుడు.
Btech చేసి మన జాబు ఈ బిజినెస్లోకి ఎందుకు వచ్చినట్టు?
అంటే నాకు జాబ్ మీద ఇంట్రెస్ట్ లేదు. అంటే ఒకరి కింద చేసి తత్వం నాకు లేదు.
ఓకే.
నాకు నేనుగా ఓన్గా చేసుకోవాలన్న తత్వం,
మంచి అంటే బిజినెస్లో డెవలప్ అవుదామని అంటే ఇట్లా చిన్న చిన్నగా పెట్టుకొని, అంటే ఇది ఒకటే ఉందా స్టాల్, ఇంకా వేరే కాడ ఎక్కడ ఉంది?
డెవలప్ చేద్దాం ఓన్లీ బిజినెస్ పరంగా. ఇప్పుడు మనం మెయిన్ పాయింట్ వచ్చి KPHB third base sir.
Okay.
ఇలా స్టాల్స్ ఎక్స్పెండ్ చేద్దామన్న ఐడియాలో
ఓకే. అంటే ఫ్రాంచైజీ లాగా పెడదామని.
ఫ్రాంచైజ్.
ప్రస్తుతానికి ఇక్కడ ఏమేమి సర్వ్ చేస్తున్నా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ ఫ్రై పీస్ పలావ్ వస్తుంది సార్.
ఓకే.
మన దగ్గర ఫ్రై పీస్ ఉంటుంది, దాంతో pulao rice And jeera rice.
okay. Okay.
ఈ రెండు రైస్ అన్లిమిటెడ్ సార్. 120కి 120 రూపీస్కి అన్లిమిటెడ్ రైస్, స్వీట్ కాంప్లిమెంట్ ఉంటుంది డైలీ మన దగ్గర.
ఓకే. అవునా?
అవును సార్.
అంటే స్పెషల్ ఓన్లీ ఈ ఇంతవరకు ఎక్కువ ఏమి ఉండవు అవుటింగ్స్.
ఇంతవరకే సార్. అంటే మనం ఒక్క మా సీక్రెట్ పలావ్ రెసిపీ ఒకటే హైలైట్ చేద్దామని ఫ్రాంచైజెస్లో ఆ టైప్ సార్.
ఓకే. అంటే దీంట్లో ఇక్కడ ఈ టేస్ట్ మసాలా అంతా మీ రెసిపీ అన్నట్టు ఇక.
మా రెసిపీ సార్.
మీరు ఎక్కడ ఉంటారు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే KPHB third base sir. అక్కడ మెయిన్ పాయింట్ మంది లక్ష్మీ శ్యామల బిర్యానీస్ నా పేజ్ వచ్చి.
ఓకే. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు మీరు.
అక్కడ నుండి ఇక్కడికి అప్ అండ్ డౌన్.
ఆంటీ ఫేమస్ అయిన తర్వాత కాకముందు ఇప్పటికీ ఏమన్నా డిఫరెన్స్ ఉందా?
ఇప్పుడు కాకముందు మీకు డైరెక్ట్గా చెప్తున్నాను కదా సార్, ఒక అవుట్ ఆఫ్ 100లో 80% అందరికీ 80 ఆవిడకి కూడా బాగానే ఉండేవారు, జనం కూడా మాకు కూడా బాగానే వచ్చేవారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఏంటంటే బాగా ఎక్కువ పబ్లిసిటీ అవ్వడం వల్ల ఇంకా ఎక్కువ క్రౌడ్ వచ్చి ట్రాఫిక్ అది బాగా జామ్ అయ్యి ఇప్పుడు ట్రబుల్ అవ్వింది. కానీ లేకపోతే అందరికీ
అంటే ట్రాఫిక్ అంటే మనం నీట్గా పార్కింగ్ చేసుకుంటే ప్రాబ్లం ఉండదు.
ఆ పార్కింగ్ అంటే ఇక్కడ లేదు కదా సార్.
అవునా?
పార్కింగ్ ఇప్పుడు రోడ్ సైడ్ ఇక్కడ మేము ఉంటే ఫుట్పాత్, అది మొత్తం కూడా ఫుట్పాత్ మీదుగా వస్తుంది పెట్టింది అవన్నీ.
అంటే ఇప్పుడు వెనకాల గవర్నమెంట్
ఇప్పుడు మా వరకు మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఇప్పుడు ఇలాగే చాలా ప్రాబ్లమ్స్ చేసి అనదర్ది ఒపీనియన్ తీసుకుంటే విజయవాడలో ఒకసారి ఇలాగే చాలా ప్రాబ్లం అవి చాలా వాళ్ళందరూ ఇప్పుడు ఈ కార్మికులు కానీ చేసేవాళ్ళు కానీ అందరూ రోడ్లు ఎక్కి చేస్తే వాళ్ళకి మొత్తం రోడ్డు మొత్తం ఫుడ్ కోర్ట్ టైప్లో ఇచ్చేసారు గవర్నమెంట్.
అదే ఇప్పుడు వెనకాల మనకి నెక్లెస్ రోడ్ టైప్ ఇక్కడ కూడా స్ట్రీట్ పార్క్ చేస్తే బాగుంటుంది.
స్ట్రీట్ వర్క్ చేస్తే బాగుంటుంది.